Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో బెల్లపు తాలికలు ఇంకా ఉండ్రాలు రెసిపీ అయితే చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్లో నేనైతే ముందు రోజు కర్రీ ఏదో చేశాను అనేసి అది స్మెల్ వస్తుంది కదా ఎంత తోమినా, అది పోవడానికి మనం ఎప్పుడైనా సరే కొంచెం వాటర్ వేసుకుని మరిగించుకుని పాడేసుకుని తర్వాత మనం చేసుకుంటే ఏ రెసిపీ అయినా ఆ స్మెల్ అనేది ఉండదన్నమాట. ముందుగా నేను ఒక గ్లాసు చేస్తున్నాను పిండి, అంటే ఉండ్రాళ్ళకి ఇంకా బెల్లపు తాలికలకి. దానికి వన్ అండ్ హాఫ్ గ్లా గ్లాసు వాటర్ అయితే వేసుకుని మరిగించుకుంటున్నాను. పిండి కదా, వాటర్ అనేది ఎక్కువ పట్టదు, లేకపోతే జోరైపోద్ది అన్నమాట. అందుకు చూసుకోవాలి. దగ్గరకు వచ్చే వరకు మనకు ఫస్టే ఇలా పిండి అయిపోయినట్టు ఉక్కిపోయినట్టు అయిపోద్ది, కానీ బాగా అయితే మగ్గించుకోవాలన్నమాట. మనకి మామూలుగా ఈ బెల్లపు తాలికలు అనేది తడి బియ్యంతో చేస్తే ఇంకా చాలా బాగా వస్తాయంట. తడి బియ్యం ఒకసారి కడిగి దాన్ని పిండి చేసుకో కడిగి ఆరబెట్టుకుని దాన్ని పిండి చేసుకుంటే ఆ రెసిపీ చాలా బాగుంటుందంట. కానీ నేను ఇంకా పొడి బియ్యంతో చేసానమాట. ఇది బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు ఎలా అయినా పట్టేస్తుంది మనం ఎంత కలిపినా. అలా బాగా ఉక్కే వరకు పిండి అనేది మనం చేసుకోవాలన్నమాట. అప్పుడు తీసుకుని నేను రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఒకటేమో కొంచెం ఉండ్రాళ్ళు, ఇంకా కొంచెమేమో ఈ బెల్లపు తాలికలు అయితే చేశాను. చాలా ఒక్కొక్క ఒక చిన్న చిన్న కప్స్తో, అంటే ఒక పెద్ద గ్లాస్ పావు గ్లాస్ తోటే చేశాను రెండు కలిపి. నేను పిండి అంతా బాగా ఉక్కిపోయిన తర్వాత కాసేపు చల్లారబెట్టాలి. కొంచెం గోరువెచ్చగా ఉంది అనుకున్నప్పుడు తీసి ఒకసారి బాగా, అంటే ఉండలేమి ఉండవలే, మనం కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే ఉండలు ఉండవు. అప్పుడు నేను సగం పిండి తీసుకుని ఇందులో కొంచెం బెల్లం యాడ్ చేసుకుని, ఈ చేసేటప్పుడు చాలా జోరు అయిపోద్ది బెల్లం కలిపిన వెంటనే. మనం పిండి బాగా గట్టిగా ఉక్కబెట్టుకుంటే జోరు అవ్వకుండా బాగుంటుంది, లేకపోతే వాటర్ బాగా వచ్చేస్తాయి అన్నమాట. అది ఒకటి చూసుకోవాలి. వాటిని తీసుకుని ఆవిరి పెట్టేసుకోవడమే. మనము ఇడ్లీ పాత్రలో కానీ ఏదైనా చిన్న గిన్నెలో పెట్టుకుని తర్వాత ఇంకా తాలికలు అయితే చేస్తున్నాను. తాలికల పిండి కూడా ఒకసారి ఇలా తీసుకుని చిన్న చిన్న బాల్స్లో అయితే చేసుకోవాలి. ఆ బాల్ని సమానంగా ఈక్వల్గా వచ్చేలాగా ఇలా అలా అనుకుని నేను చూపిస్తున్నట్టు చేసుకోవాలన్నమాట. మొత్తం మొత్తం ఈక్వల్గా రావాలి, అప్పుడైతే బాగుంటుంది. ఇది మొత్తం అన్నీ నా దగ్గర అది కొంచెమే కదా పిండి, ఆ పిండి మొత్తం అలా చేసుకున్నాను మొత్తం ఒక్కొక్కటిగాను. మీకు లాస్ట్లో చూపిస్తాను ఎన్ని చేశాను. చాలా తక్కువే చేశాను నేను. ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో ఒక్కొక్కసారి, అంటే వినాయక చవితికి ప్రతిసారి కంపల్సరీ చేయాలని చేయను. ఈసారి ఇంకా టైం ఉంది కదా, ముందు నుంచే చేద్దాం అనుకున్నాను అనేసి చేశాను. ఎప్పుడు చేసినా లోపల మనం పా బెల్లం పాకం పడతాం కదా, అప్పుడు విరిగిపోవడము మొత్తం స్మాష్ అయిపోయి అలా అయిపోద్ది. ఒకటి రెండు సార్లు చేసిన ఇంకా ఇంట్లో తను అది ఇలా బాగా రావట్లేదు అనేసి అనడంతో మానేసానమాట. ఈసారి ఎలా అయినా చేద్దామంటే చాలా బాగా వచ్చినాయి, అసలు విరగకుండా. ఇంకంతే ఒక్కొక్కటిగా చేసుకుని ఇంకంతే మనం అదే వాటర్ బెల్లం పాకంలో పెట్టుకోవడమే. మీకు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. ఒక ఫోర్ కప్స్, మనం ఒక కప్పు కదా తీసుకున్న దానికి ఫోర్ కప్స్ వరకు వాటర్ తీసుకోవచ్చు, పర్లేదు. తర్వాత కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని నేను ఒక కప్పు ఒక కప్పుకి ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా బెల్లం అయితే తీసుకున్నాను. తీసుకుని అలా బాయిల్ చేసుకుంటూ బెల్లం కరిగే వరకు బాయిల్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం కొబ్బరి కూడా నేను ఒక ఆ కప్పుకి కప్పు వేసేసాను. బెల్లం తురుము కూడా వేసుకుని ఈ పొంగు వచ్చే వరకు చూసుకోవాలి. దీన్ని మూడు పొంగులు వచ్చే వరకు వేస్తారు మాకైతే. ఫస్ట్ పొంగు వచ్చినప్పుడు మనం కొంచెం వాటర్ మరుగుతున్నాయి అని తెలుస్తుంది కదా, అప్పుడు ఇందులోనే కొంచెం ఇలాచీ కూడా వేసేసుకున్నాను. అంటే పౌడర్ ఏం లేదు అనేసి ఆ ఇలాచీ రెండు తీసేసుకుని ఇంకో ఇప్పుడు చూడండి వాటర్ అనేవి మరుగుతున్నాయి కదా, కొన్ని తాలికలు అయితే వేసాను. అలా వేసి మళ్ళీ కొంచెం మరుగుతున్నాయి అనుకున్నప్పుడు ఇంకొకటి వేయాలి. అలా త్రీ టైమ్స్ వేసుకోవాలన్నమాట. అప్పుడు చాలా టేస్ట్ బాగుంటుంది. అంతే. ఇప్పుడు మళ్ళీ ఇలా అవుతున్నప్పుడు చూడండి మళ్ళీ మరుగుతున్నాయి అన్నప్పుడు మళ్ళీ కొన్ని వేసాను. ఇలా మీరు కూడా అలా త్రీ టైమ్స్ కింద వేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి వేసేస్తే అన్నీ దగ్గరగా అయిపోయి ఉడకడానికి మనకి స్మాష్ అయిపోతాయి అన్నమాట. లాస్ట్లో చిన్న పిండి అలా ఉండిపోయిందని చిన్ని బాల్స్లా చేశాను, అవి చూపిస్తున్నాను. తర్వాత ఈ మూడోసారి కూడా వేసుకోవాలి. ఇవి ఏంటంటే ఫస్ట్ ఉడుకుకి పొంగు కొన్నే వేస్తాం కదా, అవి చాలా ఖాళీగా ఉడికి బాగా ఉడికిపోతాయి అన్నమాట. అలా త్రీ టైమ్స్కి వేస్తే ఏంటంటే మనకు బాగా విరగకుండా బాగా వస్తాయి. దాని గురించి కొంచెం బియ్య పిండి అంటే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చిక్కదనం రావడానికి. అంతే, ఇంక దగ్గర వరకు వచ్చేసరి వరకు చూపించాను కదా, అలా ఉడికించుకుంటే సరిపోద్ది. ఇంకా రెడీ అయిపోయినట్టు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. ఆ రోజు చేసిన వంటలన్నీ కూడా మీకు చూపిస్తుంది అనమాట. అంతే, వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది.